ऊपर
Hi everyone, hi, అందరికీ నమస్కారం. నేను మీ Siva Surampudi orange health coach మాట్లాడుతున్నాను. సో ఫ్రెండ్స్, ఈరోజు లైవ్ చేయడానికి గల ముఖ్య ఉద్దేశం, ఎవరైతే ఓవర్ ఓవర్ థింకింగ్తో బాధపడుతున్నారో, స్ట్రెస్, యాంగ్జైటీ, డిప్రెషన్, వీటి నుంచి ఎలా ఓవర్కమ్ అవ్వాలనుకుంటున్నారు, ఓకే, ఎవరైతే ఓవర్కమ్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళ గురించి నేను లైవ్లో మాట్లాడు మాట్లాడాలనుకుంటున్నాను. సో మీరు ఎంతమంది మీ మైండ్ రీప్రోగ్రామ్ చేసుకోవడం వలన, మైండ్ రీప్రోగ్రామింగ్తో ఆర్ఎన్ఎల్ టెక్నిక్స్ ఏవైతే ఉంటాయో వాటిని ఉపయోగించి మీరు స్ట్రెస్ ఫ్రీ లైఫ్ గడపాలనుకుంటున్నారు, మైండ్ఫుల్నెస్గా ఉండాలనుకుంటున్నారు, ప్లీజ్ కామెంట్ చేయండి. సో లైవ్లో వాచ్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎవరెవరు ఎలాంటి ప్రాబ్లమ్స్తో ఉన్నారో నేను తెలుసుకోవడం ఉన్నాను friends. Please type in chat box. ఎవరెవరు ఎలాంటి ప్రాబ్లమ్స్తో ఉన్నారో నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. Please type in chat box. Okay, comment సెక్షన్లో కామెంట్ చేయండి. మరి ఎలా మనం ఆలోచన విధానం మార్చుకోవడం వలన, ఆలోచన విధానం త్రీ మంత్స్ మీకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ నుంచి బయటపడడానికి ఆలోచన విధానం ఎలా మార్చుకోబోతున్నాం, ఎన్ని చేయాలనుకుంటున్నారు? Please type in chat box. ఈ వేలో మీరు ఎవరెవరు జర్నీ చేయాలనుకుంటున్నారు? రైట్. సో నేను త్వరలో ఒక నైంటీ మినిట్స్ ఫ్రీ వెబినార్ అనేది కండక్ట్ చేయబోతున్నాను. ఆ వెబినార్లో మీరేం నేర్చుకోబోతున్నారంటే అసలు ఆరెంజ్ హెల్త్ హెల్త్ టెక్నిక్స్ అంటే ఏంటి, ఆరెంజ్ హెల్త్ సిస్టమ్ అంటే ఏంటి, ఆరెంజ్ హెల్త్ సిస్టమ్ అనేది మనకి ఎందుకు మన రియల్ లైఫ్లో ఉపయోగపడుతుంది, ఎలా ఉపయోగపడుతుంది, అది నేర్చుకోబోతున్నారు. అదేవిధంగా ఓకే ఎదుర్కొంటున్నారని తెలుసుకో తెలుసుకోవాలనుకుంటున్నారు. మీరు కామెంట్ చేసినట్లయితే మీగా నేను ప్రతిరోజు నేను లైవ్ అనేది చేయడం మొదలు పెడతాను ఫ్రెండ్స్. లైవ్ అనేది చేస్తుంటాను జరుగుతుంది.
ప్రతిరోజు నేను లైవ్ అనేది చేయడం మొదలు పెడతాను ఫ్రెండ్స్. లైవ్ అనేది చేస్తుంటాను.
ఓకే, మీలో ఎవరెవరు ఎలాంటి ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నారు? Please type in chat box. Okay, thank you so much. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా, ఎలాంటి ప్రశ్నలు ఉన్నా నన్ను మీరు కాంటాక్ట్ అవ్వాలనుకున్నట్లయితే నా యొక్క మొబైల్ నెంబర్ మీరు కింద కామెంట్ సెక్షన్లో మీ యొక్క ప్రాబ్లం మెన్షన్ చేసినట్లయితే నేను త్వరలో ఒక నైంటీ మినిట్స్ ఫ్రీ వెబినార్ అనేది మీకు ఒక టూ అవర్స్ ఉంటుంది ఫ్రెండ్స్. టూ అవర్స్లో మీ మీకు లైఫ్ చేంజ్ అయ్యేటటువంటి అంశాలు అందులో ఉంటే త్రీ ఇంపార్టెంట్ సీక్రెట్స్ మీరు తెలుసుకోబోతున్నారు. మీలో ఎవరెవరు మీ యొక్క ప్రాబ్లమ్స్ నుంచి ఓవర్కమ్ అవ్వాలనుకుంటున్నారు? Please type in chat box. Chat బాక్స్లో ఎవరైతే టైప్ చేస్తారో ఓకే, నేను వాళ్ళని చూడడం చూస్తుంటాను, మీకు రీప్లై కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎనీ డౌట్స్, ఏనా ఏదైనా డౌట్స్ ఉంటే మీరు అడగచ్చు. Please doubts.
ప్రతిరోజు
Okay, thank you so much. Great, have a nice day. మళ్ళీ కలుద్దాం మన జర్నీ. Thank you.